భారతదేశంలో వ్యవసాయ సంస్కృతికి ప్రాణం పోసే మహాపండుగ సంక్రాంతి. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే శుభఘడియే MakaraSankranthi. ఈ రోజు నుంచి సూర్యుడు ఉత్తరాయణ పథంలోకి ప్రవేశిస్తాడని పురాణ విశ్వాసం. అందుకే ఇది కాంతి, కృషి, కృతజ్ఞతల పండుగగా నిలిచింది. సంక్రాంతికి ముందు రోజు భోగి పండుగ. పాతదాన్ని వదిలి కొత్త జీవనానికి స్వాగతం పలకడమే భోగి సారాంశం. తెల్లవారుఝామున ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. పాత పనికిరాని వస్తువులను అగ్నికి అర్పించి దుష్టశక్తులు, దుర్గుణాలు దూరమవుతాయని నమ్మకం. ఈ రోజునుంచే పండుగ సంబరాలు మొదలవుతాయి. సంక్రాంతి ఉదయాన్నే ఊరూరా వినిపించే మధుర స్వరం హరిదాసులది. హరిదాసు హరిదాసు అంటూ విష్ణునామస్మరణ చేస్తూ కీర్తనలు పాడుతూ గ్రామాల్లో సంచరిస్తారు. వారు ధరించే గెంతలు, గజ్జెల శబ్దం, కంజీరా, తంబూరా స్వరాలు మనసుకు ఆనందం కలిగిస్తాయి. హరిదాసులు ఇంటింటికి వెళ్లి ధాన్యాన్ని ఆశీర్వదిస్తూ రైతులకు సమృద్ధి కలగాలని దీవిస్తారు. ఇది సంక్రాంతి పండుగలోని భక్తి పరంపరకు ప్రతీక. సంక్రాంతి అంటేనే తెల్లవారుఝామున ఇంటి ముందు వేసే ముగ్గులు. సంక్రాంతికి ప్రత్యేకమైన ముగ్గుల్లో రథం ముగ్గుకు విశేష స్థానం ఉంది. సూర్యుడు రథంపై ప్రయాణిస్తాడనే పురాణ భావన ఆధారంగా రథం ఆకారంలో పెద్ద ముగ్గు వేస్తారు. ఇది సూర్యుడికి కృతజ్ఞతలు తెలిపే చిహ్నం. వ్యవసాయానికి వెలుగు, వేడి ఇచ్చే సూర్యుణ్ణి ఆరాధిస్తూ రైతులు ఈ రథం ముగ్గును గర్వంగా వేస్తారు. గంగిరెద్దు వ్యవసాయ జీవనానికి ప్రతీక. సంక్రాంతి పండుగలో మరో ముఖ్య ఆకర్షణ గంగిరెద్దు. ఎద్దులను అలంకరించి, మెడలో గంటలు కట్టి, శివుని వాహనంగా భావించి గ్రామాల్లో తిప్పుతారు. గంగిరెద్దు చేసే నాట్యాలు, యజమాని చెప్పే సరదా మాటలు పిల్లలకు పెద్దలకు ఆనందం కలిగిస్తాయి. ఇది వ్యవసాయానికి సహకరించే పశువులకు ఇచ్చే గౌరవానికి సూచిక. సంక్రాంతి తర్వాత వచ్చే రోజు కనుమ. ఈ రోజు పశువులను స్నానం చేయించి, పూజించి ప్రత్యేకంగా అలంకరిస్తారు. వ్యవసాయానికి ఆధారమైన పశువులను కుటుంబ సభ్యుల్లా గౌరవించడం మన సాంప్రదాయం. ఈ విధంగా సంక్రాంతి పండుగ మనకు కేవలం ఆనందాన్ని మాత్రమే కాకుండా ప్రకృతి పట్ల కృతజ్ఞతను, కుటుంబ బంధాల విలువను, గ్రామీణ సంస్కృతి యొక్క గొప్పతనాన్ని గుర్తుచేస్తుంది. సూర్యుని ఆశీస్సులతో, శ్రమకు ఫలితం దక్కిన సంతోషంతో, పరస్పర ప్రేమాభిమానాలతో జరుపుకునే ఈ పండుగ ప్రతి మనసులో వెలుగును నింపే మహోత్సవంగా శాశ్వతంగా నిలుస్తుంది.